గుంతకల్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, నియోజకవర్గం ఉన్న అన్ని గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు నేను తెలుగుదేశం పార్టీ చేరిన తర్వాత అప్పటి నుంచి కూడా గుంతకల్ నియోజకవర్గానికి నేను అడుగుపెట్టినప్పటి నుంచి కూడా అన్ని కులాలు, అన్ని మతస్థులు, అన్ని ప్రజలు కూడా నన్ను ప్రేమించి, నన్ను ఆదరించి ప్రతి గ్రామంలోనూ కూడా నేనే ఒక ఎమ్మెల్యేగా పెట్టుకున్నాననే విధంగా అందరూ కూడా కష్టపడి పనిచేసి నన్ను గెలిపించినందుకు కూడా అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. గుంతకల్ నియోజకవర్గమైన ప్రతి అక్క చెల్లెమ్మ కానీ, ప్రతి అన్న తమ్ముడు కానీ, ప్రతి అవ్వ తాత కానీ వాళ్ళు ఏ నమ్మకం పెట్టుకొని నన్ను ఆదరించారో ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా శిరస్సు వంచి సేవ ఒక ఎమ్మెల్యే కాకుండా ఒక సైనికుడిగా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గం పైన నేను వచ్చిన తర్వాత ఎంతో మంది నా పైన అభండాలు వేసినా కూడా మా తెలుగుదేశం కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, బీజేపీ నాయకులు కూడా అందరూ కూడా ఎన్నో కష్టాలు పడ్డారు. మీ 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 ఉన్న పరిధిలో ఉన్న డిపార్ట్మెంట్ దగ్గరికి వస్తే ఖచ్చితంగా మా వాళ్ళకి ఒక కుటుంబ సభ్యుడిగా వచ్చి వాళ్ళకి సీట్లు, కుర్చీలు వేసి వాళ్ళకి ఏ కష్టం వచ్చిందో మీరు తెలుసుకొని మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నుంచి ఎవరు ఏ బ్యాడ్గా చెప్పారో, ఈరోజు నేను ఎమ్మెల్యే అయ్యాను, మీ అందరూ సహకారంతో ఎమ్మెల్యే అయినా కానీ ఏ వ్యాపారస్తుడికి ఇబ్బంది కలుగ చేసుకోకున్నట్ల నేను చూసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి ఒక వచ్చే వ్యక్తి కాదు, ఆ గ్రామంలో అందరూ కూడా కూడిపెట్టుకొని నీకు ఏ పదవులు కావాలో వాళ్ళకి ఒక సమానంగా పంచి ఏదైనా ఉన్నా కూడా ఏ గ్రామానికి వాళ్లే రాజు, వాళ్ళే మంత్రి. ఈ గ్రామంలో ఉన్నవాళ్ళు ఇంకో గ్రామంలో పెత్తనం చేయకూడదు. ఏ గ్రామంలో ఉన్నవాళ్ళు వాళ్ళే ఉండాలా, ఏ వార్డులో ఉన్నవాళ్ళు వాళ్ళే రాజు, వాళ్ళే మంత్రి. అంతేగాని ఈ గ్రామం నుంచి ఇంకో గ్రామానికి, ఇంకో గ్రామం నుంచి ఇంకో గ్రామానికి పెత్తనం చేస్తే నేను ఒప్పుకోనని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. మీరందరూ కూడా ఏ చిన్న పని అయినా, ఏ రోడ్డుకి అభివృద్ధి అయినా గుంతకల్ నియోజకవర్గానికి అభివృద్ధి చేసేదానికి ముందుగా ఉంటాడు మా నారా చంద్రబాబు నాయుడు పెద్దగా అని చెప్పేసి. ఎందుకంటే ఆయనతో కలయిక 2-3 సార్లు అయినా ఆ ప్రేమ ఎంతో మంది సీనియర్లు ఉన్నా కూడా నన్ను గుమ్మనూరు జయరామని ఆదరించి ఈ గుమ్మనూరు జయరాము బాగుండాలా, ఆయన నియోజకవర్గం బాగుండాలని చెప్పి నాతో ఆయన పాలు పంచుకోవడం నేను చూశాను. కాబట్టి మీ అందరూ కూడా మనం చేసుకుంటున్నా మన నియోజకవర్గానికి అభివృద్ధి చేసేదానికి మంచి రోజులు వచ్చామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ.